హైదరాబాద్ నగరంలోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో చేప ప్రసాదం పంపిణీని మంత్రి పొన్నం ప్రభాకర్, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ ప్రారంభించారు. మంత్రి పొన్నం ప్రభాకర్కు బత్తిని కుటుంబం చేప ప్రసాదాన్ని అందజేసింది. అనంతరం బత్తిని కుటుంబ సభ్యులు ప్రజలకు చేప ప్రసాదం పంపిణీ చేస్తోంది. 13 కౌంటర్ల ద్వారా బత్తిని కుటుంబం చేప ప్రసాదం అందజేస్తోంది. 2 రోజుల పాటు చేప ప్రసాదం పంపిణీ జరగనుంది. ఇక ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. చేప ప్రసాదం కోసం కేవలం తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, బీహార్, ఉత్తరప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాల నుంచి కూడా ఆస్తమా బాధితులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అధికారులు అన్ని చర్యలు తీసుకున్నారు. చేప ప్రసాదం కోసం వచ్చిన ప్రజల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఈసారి 42 క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గత 15 రోజులుగా చేప ప్రసాదం కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. ఎవరికీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకున్నామని తెలిపారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ చేప ప్రసాదం పంపిణీ కోసం బత్తిని సోదరులు ఎన్నో ఏళ్లుగా స్వచ్ఛందంగా కృషి చేస్తున్నారని తెలిపారు. మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన రాధ అనే ఆస్తమా బాధితురాలు మాట్లాడుతూ గత 3 ఏళ్లుగా చేప ప్రసాదం తీసుకుంటున్నట్లు తెలిపారు. వరంగల్కు చెందిన కుమారస్వామి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం చేప ప్రసాదం తీసుకుంటున్నామని తెలిపారు.
160 साल से Battini Goud family every year fish medicine का प्रसाद करती है। ये नेचुरल मेडिसिन है। ये 100% कोल्ड संबंधित डिसीजों को क्यूर करती है। और आज मैं बत्तिनी गौड़ फैमिली को मुबारकबाद देता हूँ।
చేప ప్రసాదం మృగశిర కార్తీ రోజు తినడం వల్ల ఎక్కడ కూడా అస్తమా ఉబ్బస వ్యాధులు లేకుండా ఉండేటువంటి ఒక విశ్వాసంతో 175 సంవత్సరాల నుంచి కార్యక్రమం కొనసాగుతోంది. ఇక్కడికి వస్తున్న వారందరూ కూడా తమ విశ్వాసాలకు అనుగుణంగా వచ్చే సందర్భంలో ఈ రోజు బత్తిని కుటుంబ సభ్యులు మొత్తం మంది అందరూ మహిళలతో సహా పిల్లలంతా కూడా దాదాపు 48 గంటలు ఈ కార్యక్రమం లోపల నిమగ్నం అవుతా ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు.
मैंने अस्थमा की बहुत सारी दवाइयाँ ले चुकी हूँ, मैं बड़े बड़े डॉक्टरों को भी दिखा चुकी हूँ, बहुत चेकअप करवा लिए, लेकिन मुझे किसी भी तरह का आराम नहीं मिला है। लेकिन जब मुझे किसी ने यहाँ का बताया तो मैं पहले भी एक बार आ चुकी हूँ, अब मैं दूसरी बार आई हूँ यहाँ पर। तो पहले जो दवाई लेके जा चुकी हूँ तो उससे मुझे बहुत आराम मिला है, बहुत ही ज़्यादा।
ఇద్దరు మేము మూడోసారి వస్తున్నాము. తీసుకున్న కాంచి పత్యం చేసిన కాంచి ఇందులో పత్యం వాడితే చాలా మంచి పని చేస్తుంది. దీని మీద ఎంతోమంది అపోహలు చేస్తాను కానీ ఇది కరెక్ట్ కాదని ప్రభుత్వం నుంచి ఇంత జన కోట్లాది మంది వచ్చి ఈ మందును వాడతాను. చాలా మంచి పని చేస్తుంది. వాళ్ళకు ధన్యవాదాలు బత్తిని వారి కుటుంబం.